Praise Lord brother. Praise Lord brother. బాగున్నాను బ్రదర్.
హాయ్ డేవిడ్, ఎలా ఉన్నావు?
బాగున్నాను బ్రదర్.
ఏం చేస్తున్నావు ఇప్పుడు?
బైబిల్ చదువుకుంటున్నాను బ్రదర్.
బైబిల్ చదువుకుంటున్నావా? చాలా గొప్ప విషయం.
Thank you brother.
నిన్ను కలవాలని చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను డేవిడ్, కానీ కలవలేకపోతున్నాను. నీ స్పిరిచువల్ లైఫ్ ఇప్పుడు ఎలా ఉంది?
బాగానే ఉంది బ్రదర్.
బాగానే ఉందా? ప్రార్థన చేసుకుంటున్నావా?
చేసుకుంటున్నాను.
నీ గురించి మీ పేరెంట్స్, సంఘం చాలా ఎక్కువగా బాధపడేవారు, ఏమవుతుందా నీ భవిష్యత్తు అని. కానీ నువ్వు దేవుని కృపను బట్టి రక్షించబడ్డావు. చాలా సంతోషంగా ఉంది. ఇలాగే నీ రక్షణ జీవితాన్ని నువ్వు కాపాడుకో.
సరే
దేవునిలోని ఎక్కువగా ఎదుగు, సహవాసంలో ఎక్కువగా ఎదుగు, ప్రార్థన చేసుకో, పరిశుద్ధంగా జీవించు.
సరే బ్రదర్.
తప్పకుండా నువ్వు దేవుని సన్నిధి, సహవాసం సన్నిధికి రా. యూత్ మీటింగ్ ఖచ్చితంగా నువ్వు రావాలి, ఓకేనా?
Okay brother.
ఓకే, వస్తాను డేవిడ్. అయితే.
Right, okay. కాలేజీకి టైం అయిపోయింది, వెళ్ళిపోవాలి.
ఏమో ఇవాళ మంచి షర్ట్ వేసావు, ఏంటి విశేషాలు ఏంటి?
ఏమీ లేదురా. ఏమీ లేదురా.
ఏమో ఇవాళ మంచి షర్ట్ వేసావు, ఏంటి విశేషాలు ఏంటి?
ఏమీ లేదురా.
ఏమి లేకుండా ఉండవు, ఏదో ఉంటా, ఏముంటుందో చెప్పు.
ఏం లేదురా అని చెప్తుంటే.
Hi David, how are you man?
bye మామ. బాగున్నా.
ఎలా ఉన్నా, బాగున్నా?
బాగున్నాను మామ. నేను అదేం లేదు మామ.
అదేరా నేనంటుంది, ఒక ఫోన్ లేదు, ఒక మెసేజ్ లేదు, ఫేస్బుక్లో పోస్ట్ లేదు, వాట్సాప్లో మెసేజ్ లేదు.
అదేం లేదు, అదేం లేదు మామ.
ఒరే నువ్వు మాకు బాగా దూరం అయిపోయారా, అసలు మనం పట్టించుకోవట్లేదు నువ్వు.
మామ అదేం లేదు మామ. లేదు మామ, అదేం లేదు మామ.
మామ అదంతా కాదు, ఈ సండే లాంగ్ టూర్ ప్లాన్ చేసాం, వచ్చేయ్.
వెళ్దాం మామ.
ఫుల్ పార్టీ చేసుకోవచ్చు.
అది ఓకేనా?
వెళ్దాం మామ.
కంపల్సరీ.
ఓకే మామ, పక్కా.
Okay okay.
2016.
Praise Lord brother. Praise Lord brother. బాగున్నాను బ్రదర్.
చర్చిలో యూత్ మీటింగ్ కదా, చర్చికి వస్తావా? ఇవాళ యూత్ మీటింగ్ కదా, చర్చికి బయలుదేరావా?
నేను దానికే బయలుదేరాను బ్రదర్. పదండి, టైం అయిపోయింది.
ఓకే.
మెయిన్గా నాకు చిన్న ప్రార్థన రిక్వెస్ట్ అండి. మా ఇంట్లో ప్రాబ్లం వల్ల నాకు జాబ్ రాలేదు. ఆ జాబ్ కోసం మనం ప్రే చేసుకుందాం. అలాగే మీ అవసరతలు ఏమైనా ఉంటే చెప్పండి, మనం ప్రార్థన చేసుకుందాం.
రే డేవిడ్ గారికి కాలేజ్ తరఫున క్యాంపస్ తరఫున జాబ్ వచ్చిందంట. వాడిని వచ్చిన వెంటనే ఎలాగైనా పార్టీ అడగాలి.
అవునరా, ఈసారి కంపల్సరీ అంటే పార్టీ తీసుకోవాలి మనం.
ఓకే మామ, రే మామ.
Hi David, how are you?
hi మామ, బాగున్నాను మామ.
బాగున్నావా?
బాగున్నాను మామ.
డేవిడ్, నీకు క్యాంపస్ ఇంటర్వ్యూలో జాబ్ వచ్చిందంట కదా, ఏరా మాకు ఒక మాట కూడా చెప్పలేదు.
అవును మామ, వచ్చింది మామ. అదేం జాబ్ చెప్పుకోవడం, జాబ్ కాదు మామ.
ఫోన్లో ఇప్పుడు ఏదో అయిపోయింది, ఏదో అయిపోయింది. మాకు ఈసారి కంపల్సరీ పార్టీ కావాలి. పార్టీ కావాలరా.
సో పార్టీ అటువంటిది ఇంట్రెస్ట్ లేదు మామ.
మరి అలాగంటే మాకు కుదరదు, మా పార్టీ కావాలంతే.
పార్టీ పప్పులు నేను మానేశాను మామ.
అదే అలాగే
అరే అలాగే ఇవ్వాలి కదా.
ఇబ్బంది పెట్టద్దు మామ, ప్లీజ్ మామ.
ఒరే, ఏం కావాలంటావు
సరే మామ, ఆలోచిద్దాం.
చూసుకో అయితే.
సరే మామ, బాయ్ మామ.
ఓకే బాయ్.
హలో.
హలో,
రే డేవిడ్, నేను మనీ మాట్లాడుతున్నా.
చెప్పు మామ.
ఎక్కడున్నా మామ?
నేను ఇంటి దగ్గర ఉన్నాను మామ, చెప్పు మామ.
మామ పార్టీ మామ.
మామ అటువంటిది నాకు ఇంట్రెస్ట్ లేదు మామ.
మామ చిన్నప్పటి నుండి కలిసి తిరిగావరా, ఏంద్రా పార్టీ ఇవ్వకుండా నువ్వు?
మామ ఆలోచిద్దాం మామ, నేను ఫోన్ చేస్తాను,
ఏ ఏ నువ్వు ఆలోచించడం కదా, నువ్వు పార్టీ ఇచ్చడమే ఇంకా.
చెప్తాను మామ, ఫోన్ చేసి మామ.
ఎప్పుడు చెప్తావు మామ?
ఓకే మామ, ఫోన్.
ఓకే ఓకే మామ.
చిన్నప్పటి నుంచి కలిసే తిరిగాం, కలిసే చదువుకున్నాం, కలిసి ఎన్నో పార్టీకి వెళ్ళాం కదా. నన్నే కదా, నా ఫ్రెండ్సే కదా. పార్టీ ఇస్తే ఏమైపోద్ది వాళ్ళకి? పోన్లే, అయినా మనం తాగుతామా? తాగం కదా, అక్కడే ఉంటాం కదా. సర్లే, మన ఫ్రెండ్సే కదా, మనకు జాబ్ వచ్చింది, మా దాంట్లో నాకే జాబ్ వచ్చింది, ఎంతైనా వాళ్ళైనా హ్యాపీ ఫీల్ అవుతారు కదా. సరే ఇచ్చేద్దాంలే పార్టీ వాళ్ళకి. హలో హలో, మనీ సరేరా, మనం నెక్స్ట్ సండే ప్రేయర్ అయిపోయిన తర్వాత ఈవినింగ్ పామ్ బీచ్కి వచ్చేయండి.
చెప్పు మామ. ఓకే ఓకే మామ.
అలాగే మనం కూడా తీసుకొచ్చి మామ, అక్కడ పార్టీ చేసుకుందాం మామ.
ఓకే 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 మామ.
ఏ ఉపవాసానికి దేనికి పాతాళంలో అందదు.
పార్టీకి పిలిస్తాను వాళ్ళని, ఏమిస్తే బాగుంటుంది వాళ్ళకి?
యేసు రక్తానికి మాత్రమే పాతాళంలో అందుతుంది. యేసు రక్తం అంటే గడగడలాడిపోతుంది.
పార్టీకి పిలుస్తాం, ఎలాగైనా ఫస్ట్ జాబ్ వచ్చింది, ఎలాగైనా వాళ్ళని హ్యాపీ చేయాలి.
దేవుని బిడ్డలారా, ఈ విషయం మీరు గ్రహించాలని చెప్పి నేను మీకు మనవి చేస్తున్నాను.
ఏమిస్తాం? ఎలాగైనా వాళ్ళు హ్యాపీగా ఫీల్ అయితే నాకు హ్యాపీగా ఉంటుంది.
మీరు పాతాళం పట్టుకొని ఉందా?
సర్లే, అయిపోయిన తర్వాత వెళ్ళి ఎలాగైనా వాళ్ళని హ్యాపీ
పరలోకం పట్టుకొని ఉందా?
ఆమేన్.
చేద్దాం. చర్చ అయిపోయింది, పార్టీకి టైం అయిపోతుంది, వెళ్ళాలి.
హలో హలో, ఏంది ఎక్కడున్నావు మామ?
మామ చెప్పు మామ.
మేము ఎక్కడున్నాం?
వస్తున్నాను మామ, ట్రాఫిక్లో ఉన్నాను మామ.
ఏ బేరా మామ,
5 minutes మామ, వస్తున్నాను.
అరే డేవిడ్ గాడు వస్తున్నాడు. వాడు ప్రతిసారి పార్టీ అడిగితే నేను మారిపోయాను, చర్చికి వెళ్ళాలి, బైబిల్ చదవాలి, ప్రార్థన చేసుకోవాలి అంటున్నాడు. వాడు ముందు ఎలా ఉండేవాడో మనకు తెలుసు కదా. ఈసారి కంపల్సరీ వాడితో పార్టీ తీసుకోవాలి, ఓకేనా? డీల్ ఓకేనా? కమాన్. ఓకే
మామ హాయ్ మామ, హాయ్
ఏంది మామ?
డేవిడ్ బాగున్నా?
హాయ్, బాగున్నాను మామ.
మరి ఏంది పార్టీ అన్నావు మరి?
మామ ఈరోజు నాకు జాబ్ వచ్చింది, డేవిడ్ గారికి జాబ్ వచ్చింది. మీరు ఎలా తాగుతారో ఎంత తింటారో డబ్బుల కోసం ఆలోచించరు.
ఓకే.
డేవిడ్ గారికి జాబ్ వచ్చింది, డేవిడ్ గారు చూసుకుంటాడు.
సరే.
మీరు ఎక్కడా తగ్గొద్దు, మీ ఇష్టం, సరేనా?
ఓకే ఓకే ఓకే.
అంతే చేయండి మామ.
అరే మామ, రే ఏంటి రారా?
చెప్పు చెప్పు మామ, చెప్పు మామ,
ఏంది మామ, కొద్దిగా తాగు మామ.
చెప్పు మామ. వద్దు మామ, ప్లీజ్ మామ, మామ ప్లీజ్ మామ, నన్ను ఇబ్బంది పెట్టద్దు మామ.
ఏయ్ ఏ మరి చెప్పను
అరే ఏంట్రా నువ్వు తాగనంటున్నావు ఏంట్రా? మాకు పార్టీ ఇచ్చి నువ్వు తాగకపోతే ఎలాగా?
మామ నేను మానేసాను మామ, ప్లీజ్ మామ,
కంపల్సరీ తాగ, దా. నువ్వు రా,
మామా,
ప్లీజ్ మామ, వద్దు మామ, మామ ప్లీజ్ మామ, వద్దు మామ, వద్దు మామ.
రారా, తాగ రారా నువ్వు. కొద్దిగా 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 కొద్దిగా.
మామ బాగా ఎంజాయ్ చేసాం మామ.
బాగా ఎంజాయ్ చేస్తాం మామ.
మామ మళ్ళీ కలుద్దాం మామ, బాయ్ బాయ్ మామ.
ఓకే ఓకే మామ.
బా, ఈరోజు మ్యాచ్ వస్తుంది, వన్ డే మ్యాచ్ శ్రీలంకతోని. అస్సలు తగ్గకూడదు, అసలు ఫోన్ కూడా సైలెంట్లో పెట్టద్దు, ఎవడో ఒకడు అలా తినేస్తాడు ఇంకా. బా బాబా ధోని, కమాన్ ధోని, కమాన్.
నాన్న డేవిడ్, యూత్ మీటింగ్ టైం అవుతుంది కదా, నువ్వు ఇంకా టీవీ చూస్తున్నావు ఏంటి?
డాడీ చెప్పండి డాడీ. డాడీ కంపెనీలో బాగా టైర్డ్ అయిపోయింది డాడీ, ఈ వీక్ వెళ్ళండి డాడీ, ప్లీజ్ డాడీ.
సరే, నీ ఇష్టం.
సరే డాడీ. Come on Dhoni, come on, come on, come on Dhoni,
Batsman straight down the ground for six.
come on Dhoni, come on.
Oh, Nathan Cole's going to have to go. Trouble, trouble.
Praise David.
President brother,
ఏంటి ఈ మధ్యలో చర్చికి రావడం మానేశావు?
కంపెనీ టెన్షన్ బ్రదర్, కంపెనీలో కూడా అసలు అడ్జస్ట్ అవ్వట్లేదు.
ఏంటి డేవిడ్, దేవుడి కన్నా ఏది ఇంపార్టెంట్ కాదు కదా. నువ్వు రక్షించబడిన దినాల్లో ఏ విధంగా జీవించావు, ఇప్పుడేంటి ఎలా మాట్లాడుతున్నావు?
కంపెనీలో అసలు అవ్వట్లేదు బ్రదర్ నాకు, కంపెనీ వల్ల.
అలా కాదు డేవిడ్, యూత్ మీటింగ్లో నువ్వు యూత్ మీటింగ్కి వస్తే నువ్వు ఎలా రక్షించబడతావో దేవుని వాక్యం నీకు తెలుసు కదా, మళ్ళీ ఇలాగ మాట్లాడుతున్నావు ఏంటి?
కంపెనీ వల్ల నాకు అవ్వట్లేదు బ్రదర్, లేకపోతే నేను వచ్చేవాడిని.
అలా కాదు డేవిడ్, నువ్వు ఆత్మీయంగా దిగజారిపోతున్నట్టే కనిపిస్తున్నావు. నువ్వు ఆ విధంగా ఉండకుండా చర్చికి వచ్చి దేవునితో సహవాసం చేస్తే నువ్వు ఆత్మీయంగా జీవిస్తావు. నువ్వు ఆ విధంగా జీవిస్తే నీకు మంచిది, దేవుడు నీకు సహాయం చేస్తాడు.
సరే బ్రదర్, ఓకే బ్రదర్, సరే బ్రదర్, okay brother, praise Lord brother, okay brother.
ఉంటాను మరి.
Hello David,
Sir చెప్పండి సార్.
నిన్న రాత్రి మీ వర్క్ ప్లేస్లో నీ సబార్డినేట్కి నువ్వు సరిగ్గా తనకి గైడెన్స్ ఇవ్వకపోవడం వల్ల చాలా మిస్టేక్ జరిగింది.
సార్ సార్ నేను ఇచ్చాను sir.
తన యొక్క అజాగ్రత్త వల్ల చాలా నష్టపోయాల్సి వచ్చింది కంపెనీ. ఆ రీజన్ బట్టి నిన్ను జాబ్లో నుండి తొలగించేస్తున్నాను.
Sir sir హలో సార్, ఏంటి సార్?
details అన్నీ నీకు మెయిల్స్ వస్తే చూసుకో. ఉంటాను, బాయ్.
సార్ జాబ్ పోయింది, కార్ లోన్ తీసుకున్నాను, హోమ్ లోన్ తీసుకున్నాను. బా ఇప్పుడు ఈ డబ్బులన్నీ కట్టకపోతే పోలీసులు కేసులు అని ఇంటి మీదకి వస్తారే. ఇప్పుడు ఎలాగా? ఉండు, ఆ మనీ గారికి ఫోన్ చేద్దాం, ఆడేమైనా అరేంజ్ చేస్తాడేమో. హలో మనీ మామ, నాకు జాబ్ పోయింది మామ.
చెప్పమ్మా. చెప్పు. ఎలా ఉన్నావు మామ?
మామ నాకు జాబ్ పోయింది మామ.
ఏంటి మామ ఇంకేంటైతే?
హలో మామ, జాబ్, హలో హలో మామ, మామ వీడే ఆపేసాడా?
హలో హలో. సరే సరే అయితే ఉంటా అయితే.
శేఖర్ గారికి చేద్దాం. ఇది not reachable వస్తుంది. అబ్బా, ఆ జాన్ గారి దగ్గరికి వెళ్దాం ఉండు, ఆడే అరేంజ్ చేస్తాడు.
అమ్మా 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 యేసయ్యా, నేను నిజంగా తండ్రి యేసయ్యా, నేను నీ మాట వినకపోవడం వల్లే తండ్రి యేసయ్యా నాకు ఈ రోజు ఇలా జరిగింది. నాకు చాలా సమయాన్ని ఇచ్చావు కానీ తండ్రి యేసయ్యా నేను యూటిలైజ్ చేసుకోలేదు తండ్రి. నాకు ఈ శిక్ష నుంచి ఎప్పటికైనా మారుతానని యేసయ్యా నన్ను క్షమించండి తండ్రి యేసయ్యా. యేసయ్యా నన్ను క్షమించండి తండ్రి యేసయ్యా. యేసయ్యా నేను ఇంక నిన్ను విడువను తండ్రి యేసయ్యా. నాకు ఎంతో అవకాశం ఇచ్చావు, నాకు ఎంతో సమయాన్ని ఇచ్చావు కానీ తండ్రి యేసయ్యా, నిన్ను యేసయ్యా నిన్ను వదిలి తండ్రి లోకం వైపే తిరిగాను తండ్రి యేసయ్యా. నన్ను క్షమించండి తండ్రి యేసయ్యా. ఇప్పటికైనా తండ్రి యేసయ్యా నేను నీ వైపే వస్తున్నాను, నేను నీ పనే చేస్తాను తండ్రి యేసయ్యా. నన్ను క్షమించండి తండ్రి యేసయ్యా. నాకు ఇది తగిలితే కానీ తండ్రి యేసయ్యా నేను నాకు గుర్తుకు రాలేదు. నన్ను క్షమించండి, నన్ను క్షమించండి తండ్రి యేసయ్యా, క్షమించండి. నేను నీ సాక్షిగా బ్రతుకుతాను తండ్రి యేసయ్యా. నీకే వందనాలు చెల్లించుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
అందరికీ వందనాలండి. ఈ స్కిట్లో మనం చూసిన డేవిడ్ అనే అబ్బాయి తన జీవితంలో రక్షించబడి అని అనుకుంటూనే లోకం వైపు చూస్తున్నాడు, అలాగే చర్చికి వెళ్తున్నాడు, లోకంలోని కలిసిపోతున్నాడు. మనలో కూడా ఇలాంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారని నేను అనుకుంటున్నాను. అలా ఉండడానికి కారణం ఏంటంటే మనం రక్షించబడతాం, కానీ దేవుడికి ఇవ్వాల్సిన సమయం మనం కరెక్ట్గా దేవుడికి ఇవ్వలేం. ఓ పక్క మనకి చర్చ్ కావాలంటాం, అలాగే సినిమాలు కావాలంటాం, సీరియల్ కావాలంటాం, ఇవి కావాలి అవి కావాలనుకునే మనం ఉంటాం. నిజంగా యేసుక్రీస్తు ప్రభు దగ్గర తన శిష్యులు ఇస్కరియోతు యూదా, పేతురు ఇద్దరు శిష్యులే, ఇద్దరు రక్షించబడిన వాళ్ళే, ఇద్దరు మారుమనసు పొందిన వాళ్ళే, ఇద్దరు అద్భుతాలు చేయగలరు. కానీ ఇస్కరియోతు యూదా డబ్బు అనే వ్యామోహంలోకి వెళ్ళిపోవడం వల్ల తన యొక్క రక్షణ జీవితాన్ని కాపాడుకోలేకపోయాడు. పేతురు కూడా తన యొక్క రక్షణ జీవితాన్ని కాపాడుకోలేకపోయాడు. కానీ మారు మనస్సు అనేది ఇద్దరికీ వచ్చింది. ఇక్కడ రెండు రకాలైన మారు మనస్సు ఉంటుంది. ఇస్కరియోతు కూడా పశ్చాత్తాపడ్డాడు, పేతురు కూడా పశ్చాత్తాపడ్డాడు. ఇస్కరియోతు పశ్చాత్తాపంలో మరణించాడు, నరకంకి వెళ్ళిపోయాడు. పేతురు పశ్చాత్తాపంలో మరణించాడు, కానీ పరలోకంకి వెళ్ళాడు. ఈ రోజు కూడా మనం రక్షించబడిన తొలి దినాల్లో ప్రతి ఒక్కరు కూడా ఏయో నిర్ణయాలు తీసుకుంటాం. ఎంతోమంది దేవుని కోసం నేను ఇది చేస్తాను, దేవుని కోసం నిలబెడతాను. ఇక్కడున్న ప్రతి ఒక్కరు ఒక్కసారి మనం రీచెక్ చేసుకుంటే, రక్షించబడినప్పుడు, మారు మనసు పొందినప్పుడు ఎన్నో నిర్ణయాలు తీసుకున్నాం. ఒక్కసారి మర్చిపోతే మరలా రివైండ్ చేసుకోండి. మనం ఏ విధంగా రక్షించబడ్డాం అన్నది ముఖ్యం కాదు. ప్రసంగి 7వ అధ్యాయంలో ఉంటది, కార్య ఆరంభం కన్నా కార్య అంతం అనేది చాలా మేలు. మన అంతం ఎలా ఉండాలనేది చాలా ముఖ్యం. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు, మనం అంత్య దినాల్లో ఉన్నాం అంటే మనం అంతంలో ఉన్నాం. మన అంతంలో మన జీవితాన్ని మనం ఎలా కాపాడుకోవాలి, ప్రతి ఒక్కరూ ఈ విషయాన్ని ఆలోచించుకోవాలని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. Thank you.